Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ మనీ పవర్ Babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest M L A. మొదటిసారిగా మా యొక్క వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్లో ఫాలో చేయండి. Thank you, thank you so much. ప్రతిరోజు కూడా సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లో ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వచ్చేదానికి విశ్వానికి, నంబర్స్కి కృతజ్ఞత అంటూ ఈ మ్యాజిక్ బాటిల్ మీ లైఫ్లో మ్యాజిక్ చేసేస్తుంది. అలా తాగేసేయండి. వీటిపైన వాడే స్టిక్కర్స్ ఉంటాయి, మీరు కొరియర్ ద్వారా పొందండి. Number negative number always unlucky, దురదృష్టాన్ని ఇస్తుంది. మరి దానికి కోటి పదిహేను లక్షలు పెట్టిండ్రు. మీరు కూడా చాలామంది వాహనాలు యాభై లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, కోటి రూపాయలు తీసుకొని, మా నేను రోజు ఫ్రైడే ఫ్రైడే కర్మంగ టెంపుల్కి వెళ్తాను కదా, అక్కడ చాలా వాహనాలు పూజలు చేయించుకుంటారు, చాలా వాహనాలు పూజలు చేయించుకుంటారు. ఎందుకంటే హనుమంతుని ఆశీర్వాదం ఉండాలని. నేనేం చెప్తున్నా అంటే పూజ ఎంత ముఖ్యమో దానికన్నా వెయ్యి రెట్లు ముఖ్యం ఏంటంటే ఆ వెహికల్ నంబరు, వెహికల్ నంబరు, ఆ వెహికల్ కలరు, వెహికల్ రిజిస్ట్రేషన్ చేసే డేటు, మీరు పూజ చేయించుకునే డేటు, ఇవన్నీ పాజిటివ్గా ఉంటే నీ లైఫ్ ఆ కార్ వచ్చిన తర్వాత, ఆ బైక్ వచ్చిన తర్వాత, ఆ ఆటో వచ్చిన తర్వాత మీరు రోడ్డుపతి నుంచి కరోడ్పతి అవుతారు. చాలామంది వెహికల్స్ కొన్న తర్వాత కొందరు చాలామంది డెవలప్ అయిపోతారు. చాలామంది డెవలప్ అయిన వాళ్ళు వెహికల్ కొన్న తర్వాత, ఆ వెహికల్ వచ్చిన తర్వాత వాళ్ళు బాధపడుతుంటారు, ఈఎంఐ కూడా కట్టుకోలేక అమ్మేసుకుంటారు. ఇదేంద్రా బాబు ఈ వెహికల్ వచ్చిన నుంచి అంత దరిద్రం వచ్చింది అంటే, మీరు తీసుకున్న డేటు, రిజిస్ట్రేషన్ చేసిన డేటు, ఆ వెహికల్ నంబరు, ఇవన్నీ మీకు మెడకు చుట్టుకుంటాయి. అందుకోసం నేను దయచేసి మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మీరు భారతదేశంలో అయినా సరే, విదేశాల్లో అయినా సరే, ఎక్కడున్నా సరే ఆన్లైన్లో లక్కీ వెహికల్ నెంబర్ చక్కగా తీసుకోవచ్చు. చాలామంది మా శిష్యులు అమెరికాలో ఉంటారు, సింగపూర్లో ఉంటారు, దుబాయ్లో ఉంటారు, లండన్లో ఉంటారు. వాళ్ళందరూ కూడా ఆన్లైన్లో వెహికల్ నెంబర్ తీసుకుంటున్నారు. మీరు కూడా అలాంటి అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా, అంటే మీరు మొబైల్ నెంబర్ తీసుకున్నా నేనేం తీసుకోకున్నా నేనేం ఫీల్ కాను, నేను నెంబర్ తీసుకున్నా తీసుకోకపోయినా ఏం కాదు. ఎందుకంటే ఈ వెహికల్ నెంబర్కి మీ ప్రాణానికి బాగా దగ్గర సంబంధం ఉంది. మీరు ఎంత తోపు బాపు డ్రైవింగ్ ఉందా, నీకు మంచి ఎక్స్పర్ట్ డ్రైవింగ్ ఉందా అనుకోకుండా నీ యొక్క నంబర్ నెగిటివ్ అయితే వెంటనే ఆ యాక్సిడెంట్ని ఆకర్షిస్తుంది. చాలామంది అలా చాలామంది ప్రమాదానికి గురవుతున్నారు. సో నేను చెప్పేది ఏంటంటే, దయచేసి మీరు నేమ్